త్రిపుర చిన్న రాష్ట్రం అయినా అనేక రంగాల్లో అభివృద్ధి చెందిందని ఆ రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీజేపీ నేత వంగ రామచంద్రారెడ్డి ఇంటికి వెళ్లి గవర్నర్ అల్పాహారం చేశారు. ఆ తర్వాత సిద్దిపేటలోని పాత మిత్రుల్ని కలుసుకున్నారు. ఈ సందర్భంగా త్రిపుర గవర్నర్ మీడియాతో మాట్లాడుతూ త్రిపుర చిన్న రాష్ట్రమైన అక్షరాస్యతలో ముందుందన్నారు. త్రిపుర రాజధాని అగర్తల విద్య, మెడికల్ హబ్గా ఉందని తెలిపారు. చిట్టగాన్ పోర్ట్ ప్రారంభమైన తర్వాత నార్త్ ఈస్ట్లో త్రిపుర గేట్వేగా నిలుస్తుందని ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు.
నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో ఉన్నటువంటి ఇంతకుముందు సెవెన్ సిస్టర్స్ అనేటువంటి వాళ్ళు నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఇప్పుడు సిక్కింతో కలిసి అష్టలక్ష్మి రాష్ట్రాలు అని అంటారు. సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్కి భూమార్గం ద్వారా వెళ్ళేటువంటి ప్రాంతం ఇది. పర్టికులర్గా త్రిపుర రాష్ట్రం మొత్తం ఈ యొక్క ఎనిమిది రాష్ట్రాలకి చిట్టగాంగ్ పోర్టు ప్రారంభమైన తర్వాత ఒక గేట్వే లాగా ఉంటుంది. ఇప్పటికే నార్త్ ఈస్టర్న్ ప్రాంతంలో అస్సాం తర్వాత త్రిపుర రాజధాని అగర్తల.